హలో గైస్, మీరందరికీ తెలుసు నేను నవాజ్ అని. 2 ఇయర్స్ క్రితం నేను hatchery బంద్ చేశాను. నా ఆరోగ్యం చెడిపోయింది కాబట్టి కంపల్సరీ hatchery క్లోజ్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ నేను రీఓపెన్ చేశాను. ఈ మన హైదరాబాద్ దగ్గరలో అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఉంటుంది మనది. మీరు కాల్ చేస్తే నేను ఆ లొకేషన్ అనేది మీ అందరికీ సెండ్ చేస్తాను, ఓకేనా? ఈ 2 ఇయర్స్లో చాలామంది నా పేరు చెప్పి, నా hatchery క్లోజ్ అయింది కాబట్టి చాలామంది ఏం చేశారంటే నవాజ్ పేరు మీద సీడ్ కస్టమర్స్కి అందించారు. నాకు చాలామంది కాల్ చేసి మీ పేరు మీద నాకు సీడ్ ఇచ్చారండి, మీరు క్లోజ్ చేశారని తెలియదు. ఎందుకంటే నేను పాత hatchery ఏది ఉందో అది లీజ్ మీద ఉండే కదా, క్లోజ్ చేసిన తర్వాత అక్కడ లేను నేను. అందువల్ల చాలామంది యూజ్ చేసుకున్నారు దాన్ని. నేనైతే ఈ 2 ఇయర్స్ నుంచి సీడ్ అమ్మలేదు. ఎవరైనా కూడా నా పేరు చెప్పి ఈ నవాజ్ hatchery అని సీడ్ అమ్మితే మీరు మోసపోకండి, అది నా బాధ్యత కాదు, అర్థం చేసుకోండి, ఓకేనా బ్రదర్స్? చాలా పొరపాట్లు జరిగాయి. నా సీడ్ అనేసి కైకలూరు సీడ్ కూడా అమ్మేశారు, చాలా ఫార్మర్స్ లాస్ అయ్యారు. అది విన్న తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. Sorry for that. ఎందుకంటే నేను ఫోన్లో కూడా అవైలబుల్ లేకపోయాను చాలామందికి. ఎందుకంటే ఆరోగ్య రీత్యా నేను ఫోన్ కూడా లేపలేని పరిస్థితుల్లో ఉన్నాను. అలాంటి పరిస్థితుల్లో నేను డాక్టర్ చెప్పినట్టు వినాలి కదా, నా ఆరోగ్యం ముఖ్యం. అందువల్ల నేను చాలా ఫార్మర్స్కి చెప్పాను ఈ మెసేజ్ని షేర్ చేయమని, నా hatchery క్లోజ్ అయ్యింది, ఎవరు అక్కడ సీడ్ తీసుకోవద్దని. అయినా కూడా చాలామంది అందరికీ షేర్ కానట్టుంది అది, చాలామంది సీడ్ తీసుకుని కూడా మోసపోయారు, ఓకేనా? ఫస్ట్ విషయం ఇదే నాకు చెప్పేది ఉండే, ఎందుకంటే ఫస్ట్ వీడియోలో ఇదే రావాలి, ఎందుకంటే అందరూ మోసపోవద్దని నా ఉద్దేశం, ఓకేనా? సెకండ్, నేను ఇప్పుడు hatchery నా సొంత hatchery, ఓకేనా? ఎవరు దీంట్లో మనకు మిస్గైడ్ చేసేటోళ్ళు లేరు. నేను సొంతంగా ఇప్పుడు హెల్త్ ప్రకారంగా చాలా మంచిగా ఫిట్ అయిపోయాను. దాని గురించి నో వరీ, ఎనీ టైం నేను ఫోన్ లేపగలుగుతాను, నా ఫార్మర్స్కి సమాధానం చెప్పగలుగుతాను. దాని గురించి టెన్షన్ పడకండి, ఓకేనా? నేను ఈ మధ్యలో చాలా సైట్స్ విజిట్ చేసి వచ్చాను.
వేరే దగ్గర సీడ్ తీసుకున్న వాళ్ళే. ఎక్కడ తీసుకున్నా రైతు బాగుపడినా చాలు, ఆ సీడ్ అమ్మిన hatchery వాళ్ళు బాగుపడినా చాలు మనకు. దాని మీద మనకు ఏం భేదం లేదు, మీరు బాగుపడితే చాలు. కాకపోతే ఆ ఏ ఫార్మర్స్ కాడ నేను పోయాను, వాళ్ళ పాయింట్స్ మొత్తం డెడ్ ఫిషెస్. ఎందుకు డెడ్ అయినాయి, అసలు ఈ కారణం ఏంది? చాలామంది ఏం చెప్తున్నారంటే కనీసం నాకు 10 టన్స్ డెడ్ అయినాయి, 15 లాక్స్ లాస్ అయ్యాను. కొంతమంది 5 టన్స్ డెడ్ అయినాయి, నేను 8 లాక్స్ లాస్ అయ్యాను, ఈ వ్యాపారం చేయటం ఎందుకు అన్నట్టు పాయింట్స్ అన్నీ క్లోజ్ చేసుకొని, అంటే మొత్తం మూతపడేసి కప్పేసి వేరే బిజినెస్కై వెళ్తున్నారు. అనవసరంగా అలా వెళ్ళకండి. నేను బ్యాక్ అయ్యాను ఈ ఫీల్డ్లో, మీకోసం వచ్చాను. దీంట్లో నా సొంత స్వార్థం ఉంది. మీరు బాగుపడండి, నన్ను బాగుపరచండి. ఓకేనా? క్లియర్గా క్లారిటీగా ఇవాళ మీకు ఏ సీడ్ తీసుకోవాలనో, ఎలాంటి సీడ్ తీసుకోవాలనో అవన్నీ పరిచయం చేపిస్తున్నాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు hatchery గురించి క్లారిటీ ఇవ్వబోతున్నాను, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చూపిద్దాం. ఈ పిల్ల చూడండి, గుడ్డు నుంచి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే పిల్ల అండి ఇది. ఓకేనా? ఈ సైజ్, ఈ స్టేజ్ తర్వాత మనకు ఇది 15 డేస్ నుంచి 18 డేస్ అనుకుంటాను, డేట్ అంతా మంచిగా గుర్తులేదు. దీంట్లో మీరు మంచిగా గమనించండి, 3 వెరైటీస్ సీడ్స్ ఉంటాయి దీంట్లో. ఫస్ట్ వెరైటీ దీంట్లో ఏది మీకు మంచిగా పెద్దగా కనిపిస్తుందో దాన్ని షూటర్స్ అంటాం మేము. ఏమంటాం? షూటర్స్. షూటర్స్ అంటే మనం బ్రీడింగ్ చేస్తాం కదా, బ్రీడింగ్ చేసిన తర్వాత అంటే మనం ఒక 1 lakh పిల్లని అక్కడ బ్రీడింగ్ చేసామనుకోండి, ఆ పిల్లలో మనకు ఒక 10,000 వరకు షూటర్స్ వెళ్తాయి చాలా ఫాస్ట్ గ్రోత్లో. దాన్ని సపరేట్ చేసి ఫార్మర్కి ఇస్తాం. ఓకేనా? ఆ తర్వాత సెకండ్ స్టేజ్ చూడండి మీరు, 3 స్టేజెస్ ఉంటాయి దీంట్లో. సెకండ్ స్టేజ్లో ఇంకో దానికన్నా మీడియం సైజ్ పిల్ల కనిపిస్తుంది. ఆ పిల్లని గ్రేడింగ్ అంటాం, గ్రేడర్ పిల్ల అంటాం. దాన్ని గ్రేడింగ్ చేసి సపరేట్గా ఇస్తాం. అదేమో మీకు 6 మంత్స్లో 1 kg పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ థర్డ్ స్టేజ్ పిల్ల కనిపిస్తుందా, దీన్ని మేము వాష్ అవుట్ చేస్తాం. ఫార్మర్ ముందర మేము వాష్ అవుట్ చేస్తాం. ఓకేనా? ఆ సైజ్ పిల్లని, ఎందుకంటే ఆ సైజ్ పిల్లలో చాలా వేరియేషన్స్ వస్తాయి, కేజీస్ వస్తాయి, మీకు 700 గ్రామ్స్ ఉంటాయి, 800 గ్రామ్స్ ఉంటాయి, 500 గ్రామ్స్ ఉంటాయి, 300 గ్రామ్స్ ఉంటాయి 6 మంత్స్లో. ఫార్మర్ మోసపోయేది అక్కడనే. ఎందుకు చెప్పనా, వివరంగా వినండి ఒకసారి. ఫస్ట్ స్టేజ్ ఉన్న పిల్ల మీరు చూడండి, అది మీరు మార్కెట్కు తీసుకుపోయిన తర్వాత 1 kg పిల్ల మీకు 300 నుంచి 450 మధ్యలో 1 kg పలుకుతుంది. ఓకేనా? సెకండ్ స్టేజ్ మన గ్రేడింగ్ దాంట్లో ఉంటుంది కదా 700 గ్రామ్స్ది 300 రూపీస్, 250 రూపీస్ ఆ ప్రకారంగా పలుకుతుంది మార్కెట్లో. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కేజీ సైజ్కి 700 గ్రామ్స్కి 500కి రేట్ మధ్యలో మీకు 150 రూపీస్ నుంచి 200 రూపీస్ ప్రైస్ వేరియేషన్ వస్తుంది. అంటే మీకు ఒక్క పిల్ల అది 700 గ్రామ్స్ పిల్ల మీరు అమ్మిన తర్వాత క్యాల్కులేషన్ చేసుకుంటే ఒక్క పిల్ల ఖరీదు మీకు 200 రూపీస్ పడ్డట్టు. ఇవి ఇప్పుడు ఒక రైతులు ఏం చేస్తున్నారు, 5 రూపీస్ 6 రూపీస్ పిల్ల అని అన్ని వెరైటీస్ పిల్ల మార్కెట్లో పోయి కొంటున్నారు. వాళ్ళకు షూటర్స్ అంటే తెలియదు, గ్రేడింగ్ అంటే తెలియదు. తర్వాత లాస్ట్ సైజ్ బయట డ్రైనేజ్కి వేసే పిల్ల కూడా తెలియదు వాళ్ళకు, ఎందుకంటే hatchery గురించి అవగాహన లేదు. మీరు అర్థం చేసుకోండి, మీరు మార్కెట్కు పోయినప్పుడు మీరు 10 టన్స్ ఒకవేళ మార్కెట్ చేశారనుకోండి కల్చర్లో, మీకు ఓన్లీ 3 టన్స్ వరకు కేజీ సైజెస్ ఉంటాయి. ఆ 3 టన్స్ వరకే మీకు 450 రూపీస్ ప్రకారం, 400 రూపీస్ ప్రకారం, 350 రూపీస్ ప్రకారం మీకు ప్రైస్ వస్తుంది. ఆ తర్వాత మిగిలిన సైజ్ మీకు 200 రూపీస్ నుంచి 300 మధ్యలో పలుకుతుంది. అక్కడ మీరు ఆలోచించండి, ఒకవేళ మీరు గ్రేడింగ్ సైజ్ తీసుకుని పోయి ఫార్మింగ్ చేశారంటే మీకు 10 టన్స్కి 10 టన్స్ టోటల్గా మహా అంటే 1 టన్ 700 గ్రామ్స్ లోపల రావచ్చు. 10 టన్స్కి 10 టన్స్ టోటల్గా మీకు మార్కెట్లో ఏ హై రేట్ ఉందో ఆ హై రేట్ పలుకుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మీకు క్లారిటీగా చెప్పాను. ఒకసారి ఇంట్లో కూర్చొని నిమ్మలంగా దీన్ని క్యాల్కులేషన్ చేసుకోండి, ఓకేనా? మీరు యావరేజ్ సైజ్ ఎప్పుడు చూడకండి, మెయిన్గా కొరమేనులో. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా మీకు ఏ సీడ్ తీసుకోవాలనో ఏ సీడ్ తీసుకోవద్దో. మీరు ఎప్పుడైనా hatchery కి, ఏ hatchery అయినా పోయండి, నా దగ్గరనే కాదు ఎక్కడ పోయినా కూడా మీరు ఈ షూటర్స్ అండ్ గ్రేడర్స్నే ఎక్స్పెక్ట్ చేయండి. వాళ్ళ దగ్గర చిన్న సైజులోనే అవి వేరే గ్రేడెడ్ అవుతాయి. చాలామంది ఏం చేస్తున్నారంటే అన్ని రకాల గ్రేడింగ్ సైజెస్ అంటే ఇప్పుడు మీరు చూశారు కదా 3-4 వెరైటీస్ దీంట్లో ఆ 3-4 వెరైటీస్ గ్రేడింగ్ సైజ్ కలిపి ఇచ్చేస్తున్నారు. అందువల్ల ఫార్మర్కి నష్టం వచ్చేది అక్కడనే. మీరు ఎక్కడ పోయినా, నా దగ్గరకు వచ్చినా వేరే కాడ పోయినా ఫస్ట్ అడిగే ప్రశ్న ఏంటంటే నాకు షూటర్ అన్నా కావాలి, లేకుంటే గ్రేడింగ్ సైజ్ అన్నా కావాలి, ఓకేనా? ఆ సీడే తీసుకోండి, కాస్ట్ ఎంతైనా పర్వాలేదు. ఎందుకంటే చెప్పాను కదా నేను, కేజీ సైజ్ ఎప్పుడు ఎవడైనా మీకు ఎవరు బెరగాడైనా ట్రేడర్ అయినా ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు ఫిషెస్ ఏరి దీనికి తక్కువ రేట్ దానికి ఎక్కువ రేట్ అని చెప్పే నాదుడు ఉండొద్దు. వచ్చిందంటే హార్వెస్ట్ చేసిందంటే అన్నీ తీసుకుపోవాలి. ఆ ప్రకారంగా సైజెస్ మన దగ్గర పెరగాలి, అప్పుడే మీకు ప్రాఫిట్ అనేది గన్ షాట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో మాట ఫ్రెండ్స్, మీకు ప్రాఫిట్ కావాలన్నా లాస్ కావాలన్నా ఫస్టే నిర్ణయించుకోండి. ప్రాఫిట్ కావాలంటే fish సీడ్లో మీరు సైజ్ అనేది చూడొద్దు. చాలామంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే నాకు సర్వైవల్ రావాలి, కెనబాలిజం రావద్దు అని 5 inches, 6 inches, 7 inches, కొంతమంది కాల్ చేసి అయితే 10 ఇంచెస్ సీడ్ కూడా అడుగుతున్నారు నాకు. వాళ్ళకు దాని మీద 10 ఇంచెస్ తీసుకుపోయిన రైతు ఎవడన్నా బాగుపడ్డా? దాంట్లో కూడా వేరియేషన్ వచ్చి మార్కెట్లో తక్కువ ప్రైజెస్ పోయిన రోజులు కూడా చాలా ఉన్నాయి, చాలా ఫార్మర్స్ ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే సరైన సీడ్ 10K inches వరకు hatchery దగ్గర వచ్చిందంటే ఆ hatchery దగ్గర సీడ్ అమ్ముడు పోలేదన్నట్టు. అత్యత్రం లేక సీడ్ అమ్ముడు పోలేక hatchery లో 5 inches, 6 inches, 7 inches చేసుకుంటాడు. ఓకేనా? మంచి మంచి సీడ్ ముందర వెళ్ళిపోద్ది. పెద్ద సీడ్ చూసేసరికి లాస్ట్లో మిగిలే సీడ్ చూపించాను కదా దీంట్లో థర్డ్ వెరైటీ, అలాంటి సీడ్ వాళ్ళ దగ్గర మిగిలిపోద్ది. అదే 5 to 10 inches వస్తుంది, అదే రైతు కొంటున్నాడు సైజ్ చూసి. మీరు ఆ పొరపాటు చేయకండి. చిన్న సైజు ఉన్నప్పుడే పిల్ల వాళ్ళ దగ్గర 1 to 2 days ఉన్నప్పుడే రండి, hatchery విజిట్ చేయండి. ఆ తర్వాత కరెక్ట్ 10 డేస్ తర్వాత అదే hatchery కి విజిట్ చేసి ఈ పిల్లలు నాకు గ్రేడింగ్ చేసి ఈ పిల్లని సపరేట్గా పెట్టండి. నేను డైలీ ఏమంటారు లైవ్గా చూసుకుంటాను నా పిల్లను నేను, ఆ ప్రకారంగా చేయండి. ఈ మాట నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే లైవ్గా చూడటానికి, ఎందుకంటే రైతుకు ఫార్మర్కి అనేది హ్యాచరీస్ మీద నమ్మకం పోయింది. ఎక్కువ మంది లాస్ అవ్వటం వల్ల నమ్మకం అనేది హ్యాచరీస్ వాళ్ళు కోల్పోయారు, నేను కూడా కోల్పోయాను, అందరు దాంట్లో అందరు కోల్పోయారు. అందువల్ల నేను క్లియర్ కట్గా చెప్తున్నాను, మీరు ఏ hatchery కి పోయినా కూడా ఈ 3 వెరైటీస్లో ఈ 2 varieties first grading, second grading సీడే తీసుకోండి. థర్డ్ గ్రేడింగ్ అనేది ఆ పిల్ల మీరు తీసుకోకండి. నేను గ్రేడ్ చేసి ఇవ్వను అంటే ఆ సీడే వేస్ట్. అది మీకు కంపల్సరీగా మళ్ళీ 500 గ్రామ్స్ నుంచి కేజీ సైజ్, కేజీ పైన సైజెస్ వస్తాయి. చిన్న సైజెస్ గ్రేడింగ్ చేస్తారు. ఆ చిన్న సైజు పిల్ల మీకు 200 రూపీస్ పడ్డట్టే. ఎందుకంటే అది 150 రూపీస్, 200 రూపీస్, 250 రూపీస్ పోయిందనుకోండి. ఆ పిల్లను మీరు 13 రూపీస్కి 10 రూపీస్కి మార్కెట్ నుంచి తెచ్చారనుకోండి, ఆ ఒక్క ఫిష్కి మీకు అంటే 450 రూపీస్ కేజీ సైజ్ ఉంటే 450 రూపీస్ వస్తుంది. అంటే 200 రూపీస్, 300 రూపీస్ వచ్చాయనుకోండి, 150 రూపీస్, 200 రూపీస్ ఒక్క పిల్ల మీద లాస్ అవుతున్నారంటే ఆ 13 రూపీస్ ప్లస్ 250 రూపీస్ ఏదో లాస్ అవుతున్నారో అది మొత్తం కలిపేసి 270 రూపీస్ ఒక్క పిల్ల పడ్డట్టు మీకు. మంచిగా ఆలోచించి గమనించుకోండి, మీకు అర్థమైపోతుంది ఈ సీన్. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే ఈసారి కొత్తగా నేను ఈ 2 ఇయర్స్లో ఇంట్లో కూర్చొని రీసెర్చ్ చేసి కొత్తగా టెక్నాలజీ అంటే బ్రూడర్స్ని ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకురావటం, ఇంజెక్షన్ ఇచ్చి పిల్లలు తీయటం అంటే ఎవరైనా తీస్తారు అది. దాంట్లో బ్రూడర్స్కి ఎలా మెయింటైన్ చేయాలి, హై గ్రోత్ రావటానికి ఏ మెడిసిన్ ఇవ్వాలి, అవన్నీ నా hatchery సీక్రెట్స్ కాబట్టి ఎవరికి చెప్పలేను. అవన్నీ మెయింటైన్ చేసుకుంటా హై గ్రోత్ రావాలని ఈసారి చాలా డెవలప్ చేశాను. మీరు ఒక్కసారి నమ్మకం ఉంటే రండి, మీ గ్రోత్ అనేది చూడండి.
ఇంకో విషయం, 10 ఎకరాల ఫార్మర్ ఉన్న అతను నా దగ్గరికి వచ్చేసి 10 ఎకరాలకి సీడ్ తీసుకుపోమని చెప్పను. వాళ్ళు ఒక హాఫ్ ఎకర్లో నా సీడ్ని ట్రయల్ చేసుకోండి, మంచి గ్రోత్ వచ్చి మంచి ప్రాఫిట్ వచ్చిన తర్వాత మీరు నా దగ్గర మళ్ళీ మీరే రిటర్న్ వస్తారు, నా దగ్గర నా సీడ్ తీసుకెళ్తారు. ఓకేనా? ఈ విషయం అనేది మీరు మంచిగా అర్థం చేసుకోండి. ఓకేనా? ఓకే ఫార్మర్స్, మీరు సీడ్ తీసుకునేటప్పుడు ఇప్పుడు అన్ని డీటెయిల్స్ చెప్పాను కదా, అవన్నీ డీటెయిల్స్ స్టెప్ బై స్టెప్ పాటించండి. మీరు కంపల్సరీగా ఏమంటారు ఫార్మింగ్లో సక్సెస్ అవుతారు. రెండో విషయం ఏంటంటే, ఫార్మర్స్ దగ్గర నేను పోయినప్పుడు టన్నుల కొద్దీ ఫిషెస్ చనిపోతున్నాయి అన్నారు కదా, అవి ఎందుకు చచ్చిపోతున్నాయి? ఫార్మర్ ఫస్ట్ టైం వేసినప్పుడు వాళ్ళ పాండ్ అనేది క్లీన్గా నీట్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ టైం అనేది సక్సెస్ వస్తుంది. సెకండ్ టైం పోయేసరికి అదే పాండ్లో వాళ్ళ బాటం మొత్తం చెడిపోయి వాళ్ళు ఏంటంటే మెడిసిన్స్ ఇవ్వలేక, తెలియక, ఎక్కడి నుంచి సీడ్ తెచ్చారు, వాళ్ళు గైడెన్స్ ఇయ్యక చేపలన్నీ చచ్చిపోతున్నాయి వాళ్ళే. కాకపోతే మీరు ప్రాపర్ గైడెన్స్ మీద ఏమంటారు ఒక టెక్నీషియన్స్ని ఉంచుకోండి. టెక్నీషియన్ ఏం చెప్తాడో దాని ప్రకారం చేయండి. అడ్డగోలుగా ఎవరు పడితే వాడు తెలియనోడు కూడా వచ్చి మందులు ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు, ఆ ప్రకారం చేయకండి. ఎందుకంటే నేను ఒక ఫార్మర్ దగ్గరికి వెళ్ళి చూశాను, అక్కడ రూమ్ నిండా మందులే ఉన్నాయి. వితౌట్ మెడిసిన్ మనం ఫార్మింగ్ చేయడానికి ప్రయత్నించాలి ఇటుబడి. అలా చేయాలంటే మీరు ఫార్మింగ్లో కంపల్సరీగా ప్రోబయాటిక్స్ యూజ్ చేయండి టైం టు టైం. అది మీరు ఫోన్ చేసినప్పుడు నేను క్లియర్ కట్గా ఎలా ఫార్మింగ్ చేయాలి ఆ పీడిఎఫ్ అనేది సెండ్ చేస్తాను మీకు. అదే పీడిఎఫ్ ప్రకారం సెండ్ చేయండి, ఫార్మింగ్ చేయండి. ఆ తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ఒకవేళ కాల్లో అవైలబుల్ లేకుంటే కంపల్సరీగా మీరు వాట్సాప్ చేయండి, దానికి రిప్లై అయితే కంపల్సరీగా వస్తుంది మీకు. ఇంకో విషయం ఏంటంటే, నేను గొప్పోడని కాదు, నేనే తీసుమారని కాదు, అందరూ కష్టపడి hatchery లో సీడ్ పెంచేటోళ్ళే, వాళ్ళతో పాటు నేను. కాకపోతే నేను కొంచెం టెక్నాలజీ ఫార్మర్ బాగుపడాలని కొంత కొత్తగా సర్చ్ చేసి మన ఫిష్లో ఇంకా గ్రోత్ రావాలి, ఫార్మర్ బాగుపడాలని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, చాలామంది ఫార్మర్స్ నాకు కాల్ చేస్తారు కదా, వాళ్ళు ఏమంటారు ప్రతిసారి ఎకరానికి 30,000 వేసుకుంటాను, 40,000 వేసుకుంటాను. కొంతమంది మంచి ఫార్మర్స్ ఎకరానికి 10,000 వేసుకుంటాను అంటారు. మీరు మంచిగా గమనించండి, ఆ 10,000 వేసిన ఫార్మర్ గ్రోత్, చేప ఫిషెస్ గ్రోత్ ఎంత ఉంటుందో, 30,000 వేసుకున్న ఫార్మర్ గ్రోత్ ఎంత ఉంటుందో మీరు గమనించండి. ఎందుకంటే ఫార్మర్ లాస్ కావద్దని చెప్తున్నాను. అత్యాశలో పోయి ఎక్కువ హై డెన్సిటీలో ఫార్మింగ్ చేయకండి, ఎందుకంటే లాస్ అవుతారు మీరు. అదే మీరు fish రూల్ ప్రకారం వెళ్ళాలంటే మీరు ఎకరానికి 10,000 నుంచి 12,000 మస్తు అయిపోద్ది అది మీకు. బాటమ్ కూడా క్లీన్గా ఉంటుంది, మనం వేసే ప్రోబయాటిక్స్ కూడా దానికి సరిపోతాయి, ఏ మెడిసిన్స్ యూస్ కాకుండా మీ ఫార్మింగ్ కూడా జరుగుతుంది. కాకపోతే మనకు వెదర్ చేంజెస్ వల్ల ఏమన్నా డిసీజెస్ వచ్చినా మనము యాంటీబయాటిక్స్తో దాన్ని సరి చేసుకోవచ్చు, శానిటైజర్స్తో కూడా క్లియర్ చేసుకోవచ్చు దాన్ని. ఫస్ట్ పాయింట్ అయిపోయింది మనది. సెకండ్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు, నేను 2019లో వియత్నాం ఫిష్ని ఇండియాలో తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేశాను. అప్పుడు టోటల్ ఆంధ్ర అయినా, ఇండియా అయినా, తెలంగాణ అయినా అందరూ నా ఇంటికే వచ్చేటోళ్ళు చూడటానికి, ఒక సర్ప్రైజ్ లాగా, ఇది కూడా సాధ్యమా, murrel కూడా ఫీడ్ తింటుందా అన్నట్టు. అప్పటి వరకు ఏ కొల్లేరు సరుకు లేదు, ఎవడు ఫీడ్ మీద చూపించేటోడు లేదు. ఇది నా గొప్పతనం కాదు. నేను కావాలంటే అప్పుడు ఎవరికి చెప్పకుండా నేను సొంతంగా ఫార్మింగ్ చేసుకుంటే అప్పుడు నేను 300 గ్రామ్స్ 400 గ్రామ్స్ సరుకు అమ్మినా కూడా మార్కెట్లో నాకు కేజీలో 4 పీసెస్ వచ్చినా కూడా అదే రేట్ దొరికేది, 500 రూపీస్ 400 రూపీస్. అలా సీక్రెట్గా మెయింటైన్ చేయకుండా ఫార్మర్స్కి ఉపయోగపడాలని ఆ సీక్రెట్ని నేను రివీల్ చేశాను. ఎందుకు చేశాను? నా సొంత స్వార్థం చేసుకుంటే, నేను ఫార్మింగ్ చేసుకుంటే ఇవాళ నేను కోటీశ్వరుణ్ణి. నేను అలా చేయలేదు, ఫార్మర్స్ కూడా బాగుపడాలని ఆ సీక్రెట్ని రివీల్ చేశాను. కాకపోతే ఫార్మర్స్ ఎక్కడ నష్టపోయారంటే కొల్లేరు సరుకు తెచ్చుకొని, క్రాస్ సరుకు తెచ్చుకొని, ఆ టైంలో కొల్లేరు సరుకు ప్యూర్ నాటు దొరికేది. ఇప్పుడు కొల్లేరులో క్రాసే దొరుకుతుంది. అయినా కూడా ఫార్మర్స్కి తగిన గ్రోత్ అనేది రావట్లేదు. చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఫార్మర్ అనేటోడు కొంత ప్రాఫిట్లో లేకుంటే కొంతమంది ఫార్మర్స్లు ఎక్కువ లాస్ అవుతున్నారు. అది జరగొద్దని నేను ఇవాళ ఈ వీడియో తీశాను అందరికీ క్లారిటీగా. మీరు ఒకసారి నా hatchery విజిట్ చేయండి, నేను ఎలా డెవలప్ చేశాను. నాకు ఫార్మర్స్ ఎక్కువ సీడ్ తీసుకుపోవాలని ఏం లేదు నా దగ్గర. దేవుడి దయ వల్ల చాలా ఫార్మర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద ఫార్మర్స్ ఉన్నారు, నా పాత కస్టమర్స్ వాళ్ళు తీసుకుపోతున్నారు. నేను నా సీడ్ మీకు అందించి మీరు ప్రాఫిటబుల్ కావాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది రిమార్క్స్ వచ్చాయి బయట నుంచి సీడ్ మంచిగా అందట్లేదని, అందువల్ల ఈ షూట్ అనేది జరిగింది. 2 ఇయర్స్ నుంచి నేను షూటే చేయలేదు. మీరు నా వీడియో కూడా మార్కెట్లో లేదు, మీరు గమనించుకోండి ఒకసారి, ఓకేనా? ఇప్పుడు ఏంటంటే నేను ఇంట్రడ్యూస్ చేసి ఇండియాలో అన్నీ చేశాను. మీరు పాత వీడియోస్ 2019లో చూడండి, ఎవడన్నా ఫీడ్ కన్వర్టెడ్ సీడ్ చూపించాడా? ఒకవేళ చూపించినా నా వీడియోసే నా ఫొటోసే పెట్టుకొని దాంట్లో చూపించుకున్నాడు కానీ తన సొంత వీడియోస్ తన సొంత hatchery అయితే ఎవడు కూడా చూపించుకోలేదు ఆ రోజు. మీరందరూ సాక్షులు, మీరు పాత వీడియోస్ పోయి గమనించుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇవాళ నాకు చాలామంది సలహాలు ఇవ్వటానికి వస్తున్నారు.
కాకపోతే నేను అందరి సలహాలు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి దగ్గర అయినా కూడా ఏదన్నా ఒక మంచి పాయింట్ దొరికితే దానివల్ల రైతు బాగుపడతాడా అన్నట్టు వింటాను. వాళ్ళు చెప్పిన దాంట్లో ఏదన్నా మంచి విషయం అనిపించింది అనుకోండి, దాన్ని ప్రాక్టికల్గా చేసి చూస్తాను. అది సక్సెస్ అయితే రైతులకు అందిస్తాను నేను. అంతే తప్ప ఎవరు చెప్తే వాళ్ళది మొత్తం క్యాప్చర్ చేయను వాళ్ళ మాటలన్నీ నేను. ఓకేనా? జాగ్రత్తగా చేయండి, మంచిగా ఫార్మింగ్ చేయండి, బాగుపడండి. ఇంకో విషయం ఏంటంటే ఏప్రిల్ నుంచి ఇంకో కొత్త టెక్నాలజీ తేబోతున్నాను మరల్లో, ఇంకా ఫాస్ట్ గ్రోత్ అయ్యేటట్టు. అది కూడా మీరు ట్రయల్ ప్రకారం చేయండి. వీడు కరెక్ట్గా చెప్తున్నాడా లేదా కొంత సీడ్ తీసుకుపోండి. వీడు చెప్పినట్టు ఇప్పటి సీడ్ కన్నా అప్పుడు ఇంకా గ్రోత్ వచ్చిందా లేదా గమనించుకోండి. ఓకేనా? ఈ రోజుల్లో చాలామంది యంగ్స్టర్స్ అంటే యూత్, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు ఉట్టిగా ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళకు ఏ జాబ్స్ గవర్నమెంట్ నుంచి దొరకట్లేవు, నోటిఫికేషన్స్ కూడా రావట్లేవు. ఒకవేళ గ్రూప్ 1 వచ్చినా, గ్రూప్ 2 వచ్చినా, గ్రూప్ 3 వచ్చినా సమ్ ఇయర్స్ తర్వాత, 10 ఇయర్స్ గ్రాప్ తర్వాత నోటిఫికేషన్స్ అనేవి పడుతున్నాయి. కంపెనీస్ కూడా ఒకవేళ జాబ్స్ ఇచ్చినా కూడా మంచి టాలెంటెడ్ ఉన్న పర్సన్స్కి ఇస్తున్నారు. అంటే మనం 1000 మంది ఇంజనీరింగ్ చేస్తే దాంట్లో ఒక 100 మంది అన్న 50 మందికే అది కూడా ఉంటుంది. ఆ 50 మంది కూడా నైట్ టోటల్ నైట్ మొత్తం ల్యాప్టాప్ ముందర కూర్చొని నైట్ నిద్ర లేకుండా కష్టపడాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, సోర్సెస్ చాలా ఉన్నాయి. fish farming కాకుండా నేను చేసే మరల్లో నా గైడెన్స్ ప్రకారం చేస్తే కంపల్సరీగా వాళ్లకు నేను 100% ప్రాఫిట్ వచ్చినట్టు చేయగలుగుతాను యంగ్స్టర్స్ కోసం. ఇదే కాకుండా చాలా విషయాల్లో వాళ్ళకు గైడ్ చేయగలుగుతాను నేను. మరలనే కాకుండా murrel ఫార్మింగ్ కూడా చేసుకోండి. దాంతోపాటు పెట్టుబడి లేని వాళ్లకు కూడా నేను కొన్ని విషయాలు ఆలోచించి పెట్టుకున్నాను. వాళ్లకు దాని ద్వారా ఒక్కొక్క ప్రాఫిట్ వచ్చేటట్టు చేసే బాధ్యత నాది. మీరు ఒకసారి నా స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. నేను మీతో మాట్లాడి కంప్లీట్గా డీటెయిల్స్ చెప్తాను. కంపల్సరీగా నేను ఫార్మింగ్లో ఫార్మర్స్కి హెల్ప్ చేస్తాను. అడ్డగోలుగా మెడిసిన్స్ యూజ్ చేయకండి. ఏ విషయమైనా నన్ను అడిగి ఫార్మింగ్లో ఏమేమి కావాలనో, ఏ డిసీజ్కి ఏ మందు వేయాలనో అవే చెప్తాను. నేను మెడిసిన్స్ అమ్మేటోడిని కాదు, నేను డైరెక్ట్గా నెంబర్స్ ఇస్తాను. అక్కడనే హోల్సేల్గా దొరుకుతాయి మీకు. మంచి కంపెనీ మెడిసిన్స్ కొనండి, ఫార్మింగ్ చేయండి. లాస్ట్లో విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కష్టపడే తత్వం ఉంటేనే ఈ ఫార్మింగ్లో రండి. పెట్టుబడి లేనివాడు ఈ ఫార్మింగ్లో అస్సలే దిగకండి. ఇల్లు అమ్మేసి, ఇల్లు బ్యాంక్లో పెట్టి, ఇంట్లో అమ్మ నగలైనా మన భార్య నగలైనా బ్యాంక్స్లలో పెట్టేసి ఈ ఫార్మింగ్లో దిగకండి, ఓకేనా? దానికి ఇంట్రెస్ట్ అనేది మీకు పడుతుంటుంది. లాస్ట్లో క్యాల్కులేషన్ చేసుకుంటే ఏం మిగలదు మీకు, ఓకేనా ఫ్రెండ్స్? కొత్త కొత్త విషయాలు తెస్తున్నాను, మీకోసం తెస్తాను. మీకు మార్కెట్లో 200 రూపాయలు అమ్ముడుపోయినా మీకు లాభపడే ప్రయత్నం చేసే బాధ్యత నవాజ్ది, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.